శ్రీమాత్రే నమః. మీకు ఆరోగ్యం బాలేదా? ఏం కంగారు పడకండి. మిమ్మల్ని కాపాడడానికి ఆరోగ్య నాగిని సిద్ధంగా ఉంది. మీరు ఆమెను ప్రార్థించడమే తరువాయి. ఆరోగ్య నాగిని అంటే హాస్పిటల్స్, డాక్టర్ లోగోల మీద ఉంటుంది చూసారా, ఆవిడే. మీరు ఎంత ప్రమాదంలో ఉన్నా ఆవిడ మిమ్మల్ని అనుగ్రహించిందంటే మిమ్మల్ని కాపాడేసినట్టే. సాక్ష్యం కావాలా? ఎందుకు సాక్ష్యం? పదిహేనవ తారీఖు నేనే ఇలా, ఇరవై ఐదో తారీఖు ఇలా, ఇరవై తొమ్మిదో తారీఖు ఇలా ఆరోగ్యనాగిని అమ్మవారి అనుగ్రహం మీకు కలిగించడం కోసం డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ మన గోశాలలో నాగ రోగ కైబలి కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మీ గోత్రనామాలు నమోదు చేయించుకోండి. మీ అనారోగ్యాలన్నీ పోయినట్టే. జయం.